హాయ్ అండి అందరికీ. ఇంకా దీపావళి రోజు అయితే మాత్రం మార్నింగ్ ఇంకా అదే పూజ అది అయిపోయిన తర్వాత ఇంకా చూపించలేదండి, ఎందుకంటే ఆ రోజు చాలా పనులు ఉన్నాయి, వద్దులే వీడియో తీస్తూ ఉంటే పని అవ్వదు అని అనుకొని నేనైతే స్టార్టింగ్ బాబావారు పూజ చేసేటప్పుడు అయితే తీయలేదు. కాకపోతే మళ్ళీ తీయాలనిపించింది, ఇంకా అలవాటే చెప్తున్నాను కదండి, అలవాటు అయిందని. ఇంక ఇక్కడైతే గుమ్మానికి మన గుమ్మానికి అయితే ఇలాగా ముగ్గులే పెట్టేసాను. పెట్టేసి అది వచ్చి రాను ముగ్గులేండి, తెలుసు కదా మీకు కూడా నాకు ముగ్గులు రావని. ఇంక ఇలాగైతే సింపుల్గా పెట్టేసాను. ఇంకా రెండు గుమ్మాలకి వంటగది దగ్గర ఒక గుమ్మం ఉంటుంది కదా అక్కడ బయట, ఇంకా తులసమ్మ దగ్గర కూడా ఇలా పెయింట్ ముందు పెయింటింగ్ వేసేసాను కాబట్టి ఇంకా ముగ్గులు అదే అండి చుక్కలు పెట్టడమే, చుక్కలు అంటే బొట్టులు బొట్టులు పెట్టడమే కదా. ఇంకా అదే చూస్తున్నాను ఆరిందా లేదని, కానీ బాగానే ఆరింది. కాకపోతే ఈరోజు వీడియో చాలా చిన్నది వస్తుందండి, నేను ఎక్కువ తీయలేదండి, ఎందుకంటే తీస్తూ ఉంటే పని అవ్వటం లేదని ఇంకా మామూలుగా కొంచెం అక్కడక్కడ మాత్రమే తీసాను. అందుకే చాలా చిన్నగా ఉంటుంది. పెట్టిన తర్వాత ఇలా ఉంది మన తులసి కోట, తులసమ్మ. కాకపోతే అదంతా చాలా ఫినిషింగ్ టచ్ ఉందండి, మొత్తం అంతా అవి కొంచెం కిందకు వచ్చినట్టుగా ఉంది కదా, అదంతా నీట్గా సెట్ చేయాలి, చేస్తాను. కాకపోతే ఇంకా మన తులసమ్మ ఎప్పటి నుంచో ఇలా ఉండాలనుకున్నాను తులసమ్మనైతే, ఇన్ని రోజులు కుదిరింది మన గుమ్మాలకి, అదేంటి గుమ్మానికి బొట్లు పెట్టడం కానీ అన్నీని. ఇంకా స్వీటీ చూసారా ఎలా చూస్తుందో, దానికి ఫోటో తీసాను. పైన మొక్కలేండి, ఇంకా పైన మొక్కల దగ్గరికి ఒకసారి వచ్చి మళ్ళీ కిందకి వచ్చి మళ్ళీ స్వీటీని చూసుకొని అదేం చేస్తుందని చూస్తే ఇదిగోండి డోరు, అదేంటి గుమ్మం దగ్గరికి వెళ్ళిపోయి తొక్కేస్తుంది, అందుకే ఇంకా డోరు వేసేసాను. ఇంకా బట్టలు అయితే ఇంకా ఈవినింగ్ అయిపోయిందిలేండి, ఎందుకంటే మధ్యాహ్నం లంచ్ అది మీకు చూపించలేదు. ఇంకా స్వీట్ అయితే తిన్న తర్వాత చూపిద్దాంలే అనుకున్నాను.
పైకి వచ్చేసానులేండి, ఎందుకంటే పైన బట్టలు ఆరబెట్టచ్చు కదా అని. ఇంకప్పుడే చీకటి పడుతుంది. ఇంకా అందులో నేను ఎక్కువగా ఆరబెట్టేది కూడా నైట్ టైం ఎక్కువ, అదండి ఈవినింగ్ టైంలోనే ఆరబెడతాను కాబట్టి ఇంకా ఆరబెట్టేసి బట్టలు అవి ఆరబెట్టేసిన తర్వాత ఇంకా అందులో ఇంకా మార్నింగ్కి మొత్తం ఆరిపోతాయి కదండి, అందులో వాషింగ్ మిషన్లో వేసిన బట్టలు ఒకటి కదా, ఇంకా అందుకోసమే నేను ఎక్కువ ఈవినింగ్ టైంలో వేసేస్తాను. మళ్ళీ వర్షాలు పడుతూ ఉంటున్నాయి కాబట్టి మళ్ళీ ఎక్కువగా ఏమైనా పెట్టి మళ్ళీ ఇబ్బంది పడతాం కదా అని. స్వీటీ మళ్ళీ కిందకు వచ్చిన తర్వాత స్వీటీకి అయితే రైస్ పెట్టేసానండి. ఇంకా దీపావళి అంటారా, దీపావళి చాలా బాగా చెయ్యాలనుకున్నాను. కాకపోతే అదే రోజు పనులన్నీ పెట్టడం చేయటం వల్ల ఇంకా నాకు దే చేయటానికి ఇబ్బంది అయిపోయింది అన్నమాట. ఏంటి ఇబ్బంది అంటే ఏం కాదు, టైం సరిపోలేదండి, ఒకటి అనుకుంటే ఇంకొకటి అయింది. ఇంకా అందుకే స్వీట్స్ తెప్పించి పెట్టేసి ఇలా దీపాలు అయితే వెలిగించాను. పువ్వులు చాలా తక్కువ ఉన్నాయిలేండి, ఇంకా దీపాలు వెలిగిద్దామని అక్కడ ఉన్నాయి చూసారా ప్రమిదలు, అందులో కూడా వేద్దాం అనుకున్నాను. కాకపోతే బయట గాలి ఎక్కువగా ఉందండి, అందుకు వెలగటం లేదు.
ఇంకా లడ్డూలు ఎప్పుడు ఫస్ట్ సంవత్సరం అండి ఇలాగ నేను కొంచెం సరిగ్గా చేయకపోవటం కూడాను. ఎందుకంటే ఈ పెయింటింగ్ వర్క్ కొంచెం వేయటం వల్ల అలా లేట్ అయిపోయింది అన్నమాట. ఇంకా ఆ రోజు నైట్ కూడా అయిపోయింది. ఇంకా సర్లే అని ఇంకా ఫ్రెష్ అయిపోయి ఇంకా లడ్డు అయి పెట్టేసాను. అసలు బెల్లపు గారెలే వాళ్ళే వేసేదాన్ని, కాకపోతే ఈ సంవత్సరమే నేను వేయలేదన్నమాట అండి. ఎందుకంటే గ్రైండర్ కూడా రిపేర్ వచ్చింది, ఏదో టైం చూసుకొని వచ్చినట్టుగా వచ్చింది. సరే అని ఇంకా ఎలా గ్రైండర్ పని చేయటం లేదు కదా అని ఇంకా నేను లడ్డు అయితే తెప్పించి పెట్టాను. ఇక్కడైతే ఇదిగోండి ఇక్కడ గోడ మీద కూడా ముగ్గులు పెట్టాను. ఇంకా ఫ్లవర్స్ వేసి చాలా అందంగా డెకరేషన్ చేద్దాం అనుకున్నాను, కానీ ఇంకా అప్పటికే చాలా లేట్ అయిపోయింది. ఒకటి అక్కడ గాలి వేసేస్తుందండి, దీపాలు వెలిగించినా ఉండటం లేదు. ఇంకా వెలిగించిన దీపాలు చూసారా, ఒకటి వెలిగింది. ఇంక సరే అని ఇక్కడైతే మాత్రం కిచెన్ దగ్గర కూడా పెట్టాను. కానీ ఆ బండ గ్యాస్ ఖాళీ ఎంటీ బండ మాట అండి. ఇంక అందుకే ఇంకా అంత ఇదిగా పెట్టాను. పర్వాలేదు ఏమవుతాను, మళ్ళీ ఎందుకు వచ్చింది అని మళ్ళీ ఇంకా సైడ్కి జరిపాను. ఇక్కడ కూడా పెయింటింగ్ వేయాలనుకుంటున్నానండి, కిందన ముగ్గులు వేద్దాం అనుకుంటున్నాను. ఇంకా తర్వాత వేయాలి. ఇంకా ఇలాగా కొన్ని అయితే ఇక్కడ కూడా పెట్టాను లోపల. ఇంక ఈ సంవత్సరం అయితే ఇలాగ అయిందండి ఇంకా దీపావళి. ఇంకా నెక్స్ట్ ఇయర్ అయినా బాగా చేసుకోవాలి. ఫస్ట్ సంవత్సరం అండి ఇలాగ నేను సింపుల్గా చాలా సింపుల్గా చేయటం కూడా నాకే కొంచెం బాధ అనిపించింది, చాలా బాధ అనిపించింది అండి. ఎందుకంటే ఎప్పుడు బాగా చేసేదాన్ని, ఇంక ఈసారి ఇలాగా చేసినందుకు కూడా చాలా చాలా ఫీల్ అయ్యాను కూడా, నేను ఎందుకు ఇలా చేశాను, అదేంటి సరిగ్గా అన్ని పనులు ఒకే రోజు పెట్టుకుంటే ఇలాగే అవుతుందని అనుకున్నా. ఇదిగోండి ఇక్కడ గోడకు ఒకటి వేయాలండి పెయింట్, అది కూడా నెక్స్ట్ డే వేసేస్తాను. మనం ఎలాగ ఇంట్లో ఖాళీగా ఉన్నప్పుడు ఎలాంటి పనులు చేసుకోవడం మంచిది కాబట్టి. ఇంకా ఎలా సిమెంట్ వర్క్ అది చేయటం అయిపోయింది కాబట్టి పెయింట్ కూడా వేసేస్తే బాగుంటుంది. ఇంకా కటిన్ అది కొత్తది వేసాను కదా, ఎక్కడైతే చూస్తున్నాను అన్నమాట అండి. కొత్త కటిన్ ఇంకో కటిన్ ఉంది, లక్ష్మి కుటుంబం ఇచ్చాను. నా మిషన్ రిపేర్ వచ్చిన మళ్ళీ ఇక్కడ నుంచి బయట నుంచి వస్తే దీపాలు చూసారా చాలా బాగా అనిపిస్తుంది. మన గుమ్మం కూడా చాలా నాళ్ళ నుంచి ఇలా కనిపించాలనుకున్నాను, అలాగే బాగుంది కూడా పెయింటింగ్ వేసిన తర్వాత. మనం చేస్తేనే కదా బాగుంటుందండి ఏదైనా సరే, చేయకపోతే ఇంకా మామూలుగా ఉన్నట్టు ఉంటుంది. కానీ నాకు ఇలా ఉండాలంటే ప్రతిసారి చాలా ఇష్టం కూడాను. కాకపోతే అనుకొని అనుకొని చాలా చాలా రోజులు అయిపోయి ఇప్పుడైతే నెరవేరింది కూడా కోరిక అయితే మాత్రం. ఇంకా బయట ఇలాగ ముగ్గులు పెట్టినా కొంచెం జల్లది పడుతుంది కాబట్టి గాలి అలా ముగ్గులు కూడా సరిగ్గా కనిపించటం లేదు కూడాను. అదే మీకు చూపిస్తున్నాను. ఇంకా పక్క వాళ్ళు అయితే బాంబులు కూడా ఆశించి ఉంచి వీడియో వెలిగిస్తున్నారు కూడా. ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో కలుస్తాను మళ్ళీ.